నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, హ్యాపీ భారత్, హ్యాపీ భారత్. ఎట్లున్నారు, బాగున్నారా మీరు అందరూ? మేమైతే బాగున్నాం. చెప్పండి సూపర్ కోడ్ రామంటే చాలా బాగున్నారట.
చాలా బాగున్నాం, సూపర్గా ఉన్నాం.
గోల్డెన్ టైమ్స్ ఆడిన వాళ్ళని వినండి కానీ ఏముంటుంది, మీరు మీరు చేసుకుంటారు, మేము చూడాల్సిందే అని అంటారా? మీరు కూడా నేర్చుకోండి, మళ్ళాగా అయిపోండి. చెప్పండి అమ్మా, సూపర్ కోడ్ రమాదేవి గారు ఎలా ఉన్నారు?
బాబాయ్, ఎవరికైనా 18వ తారీఖు పెళ్ళైతే వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది?
18 అంటే ఎలా ఉంటుందంటే, మహాభారత సంగ్రామ యుద్ధం జరిగిన రోజులు 18. 18 రోజులు యుద్ధం జరిగింది. భగవద్గీతలో అధ్యాయాలు 18. అసలు యుద్ధం అంటేనే మేము సిద్ధం అంటారు.
18? అమ్మో, అయితే వాళ్ళందరికీ యుద్ధాలేనా రోజు?
మామూలు ఉండదు, మామూలుగా ఉండదు. 18 brand అంబాసిడర్ 18.
యుద్ధాలకే brand ambassador number ఇది.
సో 18వ తారీఖున చేసుకో.
చేసుకుంటే ఏం చేయలేము, ఎవరు చేసుకోవద్దు.
ఎవరు లేండి, best marriage for ఎగ్జాంపుల్.
best marriage ఉంది కదా మన దగ్గర, సూపర్.
18వ తారీఖులో పుట్టిన వాళ్ళు కూడా ఇట్లే ఉంటుంది.
అట్లనే ఉంటారా?
యుద్ధం అంటే అగ్రెసివ్, అంటే కోపం నంబర్ ఇది, కోపం.
యుద్ధమేనా? ఓకే ఓకే
ఎందుకంటే ఇక్కడ సూర్యుడు, ఇది శని, ఈ రెండు కలిస్తే 9 అవుతుంది. కుజుడు, ఈ మూడు గ్రహాలు ఉంటాయన్నమాట.
ఓకే ఓకే, 3 planets.
సో ఈ మూడిట్లో 9 కోపం ఎక్కువ. అంటే ఆలోచించకుండా పోయి కొట్టేస్తాడు, ఆలోచించి కొడతాడు.
ఓకే,
1
ఒకటే.
అసలు కొట్టుడా పెట్టుడా ఉండదు, జీవితాంతం కష్టమే అట్ల పరిస్థితి.
అయ్యో, 3 నెంబర్లు కలిసాయి ఇక్కడ.
మూడు, ఒకటేమో ఆలోచించి కొడతాడు, ఆలోచించి కొడతాడు, కొట్టుడా పెట్టుడా తెలియదు, పాపం జీవితాంతం కష్టం ఉంటుంది.
ఒకటి ఫుల్ అగ్రెసివ్, ఒకటేమో అయ్యో,
ఇది ఇట్లుంటుంది కాంబినేషన్. సో వీళ్ళ కాంబినేషన్లో చూద్దాం ఇప్పుడు యుద్ధం.
ఈ మూడు కలిపి యుద్ధం.
అందుకోసం సిద్ధం, మీరు సిద్ధం, సిద్ధం. ఎప్పుడు బెస్ట్ మ్యారేజ్ ఫర్ ఎగ్జాంపుల్ అక్టోబర్లో ఉంటుంది, సిద్ధంగా.
ఎవరన్నా ఈ డేట్లో పెళ్ళై ఉంటే కనుక ఖచ్చితంగా ఈ అవకాశం ఉపయోగించుకోండి.
సో ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్ చేసుకుందాము.
రైట్.
ఫిబ్రవరి 18, 1997లో ప్రియాంక గాంధీ గారికి అయింది మ్యారేజ్. రాహుల్ గాంధీ గురించి నాకు అడగండి, నాకు అయిందనే విషయం తెలియదు. మరి అయితే కామెంట్ చేయండి ఏ డేట్లో మ్యారేజ్ అయింది. రాహుల్ గాంధీ గారికి అయిందా
నాకు కూడా మరి
తెలియదు. మన సూపర్ కోడ్ రమాదేవి గారు కూడా తెలియదు.
తెలియదు.
తెలిస్తే మీరు ఏ డేట్లో అయిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వీడియో చేద్దాం.
ఓకే.
సో 9 and 1 అంటే ఇది కొంచెం మంచిది. ఇది ఈ 1 వచ్చింది, ఇక్కడ 9 and 1 వచ్చింది ఇక్కడ.
9 and 1 వచ్చు.
సో అందుకోసమే ఎప్పుడైనా సరే యుద్ధమే 100%లో 100% రాలేదు, 50%. ఎప్పుడైనా ప్రియాంక గాంధీ ప్రచారానికి వస్తే చాలామంది ఏమంటారంటే సోనియా గాంధీ కన్నా రాహుల్ గాంధీ కన్నా ప్రియాంక గాంధీని బాగా ఇష్టపడతారు జనాలు. ఎందుకు?
సేమ్ ఇందిరాగాంధీ లెక్క ఉంటుంది, కిట్లా లెక్క ఉంటుంది అట్లా.
ఎస్,
ఓకేనా?
అవును.
సో ఎందుకు ఇందిరాగాంధీ లెక్క ఉన్నా అంటే ఏంటిదంటే 19 నెంబర్లో పుట్టింది ఇందిరాగాంధీ గారు. ఇలానే వీళ్ళ మ్యారేజ్ డేట్ కూడా లాస్ట్కి 1 వచ్చింది.
ఓకే
ఇట్లా కాంబినేషన్స్ ఉంటాయన్నమాట, అది అర్థం చేసుకోండి.
ఓకే.
ఇక మిగతా ఏవైనా సరే ఈ 2 కానీ మంచిది కాదు, ఇది కూడా మంచిది కాదు, ఇది ఇంకా డేంజరు, ఇది ఇంకా డేంజరు. 995, 994 ఇదైతే యాక్సిడెంట్లు జరుగుతుంటాయి. ఇక ఇది ఫైనాన్షియల్ క్రైసిస్ వస్తుంది.
9 and 4. Okay
so ఇది ఇంకా డేంజరు, ఇది కూడా డేంజరే, 998 కూడా.
okay
సో ఇట్లా ఈ మ్యారేజ్ డేట్లు ఇట్లా ఉండకపోవడమే మంచిది. 18వ తారీఖు వద్దు, యుద్ధం మరి. తర్వాత వీళ్ళకి ఖచ్చితంగా 1-2 అబార్షన్లు అయ్యే అవకాశం ఉన్నాయి.
ఓకే
ఆ తర్వాత ఎక్కువలో ఎక్కువగా 80 to 90% అబ్బాయిలు పుట్టే అవకాశం ఉంటుంది. పెద్ద అబ్బాయికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, చిన్న అబ్బాయికి మొండిగా ప్రవర్తిస్తుంటాడు.
okay.
ఒక్కొక్కసారి నేను చెప్పిన దానికి రివర్స్ ఉండొచ్చు, ఇద్దరు అమ్మాయిలే పుట్టచ్చు. ఇద్దరు అమ్మాయిలు పుట్టినా పెద్ద అబ్బాయి ఏదన్నా ఒకటి ఎక్కువ అబ్బాయిలు పుట్టే అవకాశం ఉంది.
అంటే ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు. ఓకే ఓకే
అబార్షన్ మాత్రం కంపల్సరీ అయ్యే అవకాశం ఉంది, 1-2.
ఓకే ఓకే.
సో మళ్ళీ భార్యాభర్తల మధ్య బోలంత గొడవ. ఇప్పుడు ప్రియాంక గాంధీ ఉంది కదా, సో వాళ్ళ హస్బెండ్ రాబర్ట్ వాద్రా చాలా గొడవలు ఉన్నాయి ఆయన పైన, ల్యాండ్ ఆక్యుపై చేశారని ఏదో ఉంది మొత్తం మీద అయితే కేసులు ఉన్నాయి ఆయన పైన. సో ఇట్లా ఉంటుందన్నమాట. అందుకోసమే 18వ తారీఖులో వివాహం చేసుకోకపోవడమే మంచిది. Best marriage for excellent life మనకు ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ సంవత్సరం అక్టోబర్ జరుగుతుంది కాబట్టి తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకొని మీ లైఫ్ని ఎక్సలెంట్గా మార్చుకోండి. Thank you. Happy Bharat, happy Bharat.
బాబా, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో ప్రతి నెల 1వ తారీఖు మనకు ఆన్లైన్లో జూమ్ మీట్లో జరుగుతున్నాయి. అదేవిధంగా మనకు పామిస్ట్రీ అంటే హస్త సాముద్రికం క్లాసు 10వ తారీఖు, 19వ తారీఖు మనీ పవర్ మాస్టర్ క్లాసు, తర్వాత ఉదయం యోగా క్లాసు. ఈ అక్టోబర్ 6వ తారీఖు సూపర్ కోడ్లో మనకు వేదిక్ వాస్తు 360 డిగ్రీస్ వేదిక్ వాస్తు ఆన్లైన్లో స్టార్ట్ అవుతుంది. ఇక అక్టోబర్ నెలలోనే మనకు మనీ పవర్ నార్మల్ క్లాసులు అంటే మాస్టర్ క్లాసులు వేరు, నార్మల్ క్లాసులు వేరు, అవి కూడా స్టార్ట్ అయితే డేటు త్వరలోనే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అనమాట.
ఓకే.
సో ఇదండి ఈ క్లాసుల గురించి. ఇక ఆఫీస్ టైం అయితే ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే. మనకి ఈ ఆఫీస్ ఎక్కడుందంటే ఇంతకుముందు సంతోష్ నగర్లో ఉండే, ఇక్కడ పక్కనే ఉన్న చంపాపేటలో ఉంది. ఇది వినయ్ నగర్ కాలనీ, ఇది సొంత అపార్ట్మెంట్ మన బిల్డింగ్లో ఉందన్నమాట, మనకు ఓన్ ఆఫీస్ ఇది. సో ఇది మన వివరాలన్నీ కూడా ఇంకా తెలుసుకోవాలనుకుంటే మీకు ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే, ఓకేనా. ఇక అక్టోబర్ నెలలో బెస్ట్ మ్యారేజ్ జరుగుతున్నాయి. అది ప్రైజెస్ ఏం తక్కువ ఉండవు, ఫిక్స్డ్ ప్రైజ్ ఉన్నాయి అన్నీ కూడా. సో ఈ సంవత్సరం చేసుకుంటారా లేక నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్లో చేసుకుంటారా మీరే డిసైడ్ చేసుకోండి అది, ఓకేనా. Thank you. Happy Bharat.